ఇక దానంపై కేసు నమోదు. ప్రభుత్వ స్థలం ప్రహారీ కూల్చివేతకు ప్రోత్సహించారని హైడ్రా ఫిర్యాదు. జూబ్లీహిల్స్ పిఎస్ లో ఎఫ్ఐఆర్ ఫైల్. రంగనాథ్ కు ఆ పోస్టు ఇష్టం లేనట్లుంది, అందుకే నాపై కేసు పెట్టారు. అధికారులు వస్తుంటారు పోతుంటారు, నేను లోకల్ అని ఎమ్మెల్యే danam nagender ఏమన్నాడు తెలుసా? మొన్న అసెంబ్లీలో మస్తు మాట్లాడి చూడు, ఇగో గాయన గీనే ఏది పడితే అది మాట్లాడతారు కదా, అది నోటికి వచ్చింది మాట్లాడతారు చూడు. ఇగో ఆయన ఏమన్నాడు, నేను లోకల్ అట చంటిగాడు. దానం అనేట ఆయన చంటిగాని యశమేషండి. ఇప్పుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 52లో నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ లో ప్రభుత్వ స్థలం చుట్టూ నిర్మించిన ప్రహారీని పక్కనే ఉన్న గురు బ్రహ్మనగర్ బస్సీవాసులు ఇటీవలే దౌర్జన్యంగా కూల్చేశారు. అయితే ఎమ్మెల్యే దానం ఘటనా స్థలంలో ఉండి బస్సీవాసులను ప్రోత్సహించారని బస్సీ నేతలు గోపాల్ నాయక్, రామచంద్రలను ప్రోత్సహించి కూల్చివేతలు చేపట్టినట్లు హైడ్రా ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఛార్జ్ వి పాపయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ కూల్చివేతలతో 10 లక్షల ఆస్తి నష్టం జరిగిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని పాపయ్య ఫిర్యాదు చేయగా ఎమ్మెల్యే దానం, బస్తీ నేతలు గోపాల్ నాయక్, రామచంద్రపై BNS 189 of 3, 329 of 3 and 324 of 4 read with 190 section 3 of PDPP act కింద కేసు నమోదైందని చెప్పి అధికారులు వస్తుంటారు పోతుంటారు కానీ నేను లోకల్. danam nagender ఏమంటారు చూసిరా? నందగిరి హిల్స్ లో హుడా లేఅవుట్ ఘటనపై అధికారులకు ప్రివిలేజ్ మోషన్ నోటీసులు ఇస్తామని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. GHMC enforcement vigilance and disaster management commissioner AV Ranganath కు ఆ పోస్టు ఇష్టం లేనట్టుంది, అందుకే తనపై కేసు పెట్టారు. అధికారులు వస్తుంటారు పోతుంటారు కానీ తాను లోకల్ అని పేర్కొన్నారు. మంగళవారం దానం మీడియాతో మాట్లాడుతూ నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని తెలిసి తాను అక్కడికి వెళ్లానని గుర్తు చేశారు. జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లానని తెలిపారు. కొందరు సొసైటీ వ్యక్తులు గిరిజనులను బెదిరింపులకు గురి చేస్తున్నారని, ప్రజల సమస్య వస్తే స్పందించడం ప్రజాప్రతినిధిగా తన బాధ్యత అని స్పష్టం చేశారు. పేద ప్రజల కోసం ఎన్ని కేసులైనా భరిస్తానని danam nagender పేర్కొన్నారని చెప్పి చెప్తా ఉన్నాడు. danam nagender కు అత్యుత్సాహం ఎక్కువైపోయింది. కాంగ్రెస్ లకు రాగానే ఇక ప్రభుత్వంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, నన్ను ఎవడు ఆపలేడు, ఏమైనా మాట్లాడొచ్చు అని చెప్పి అనుకునే మొన్న అసెంబ్లీలో కూడా ఏది పడితే అది మాట్లాడిండు. ఏ ఊకో బయట తిరగనియ్య నిన్ను, ఏ ఊకో అని కొడతా ఉన్నాడు కదా పిచ్చోడు లెక్క, తలకాయ ఖరాబ్ అయినట్టుంది. అందుకే ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నాడు. గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవంతో ఇంకా ఎంత పొందికగా, ఎంత ఒద్దికగా ఎట్లా ఉండాలి, ఎంత గుంభనంగా వ్యవహరించాలి. ఇవాళ అధికారంలో ఉన్నారు, ఎంత హుందాగా వ్యవహరించాలి అసెంబ్లీలో. అట్లాంటిది అది విడిచిపెట్టిండు, బయటకు వచ్చి బయట కూడా వీధి రోడ్డు లెక్క ప్రవర్తిస్తా ఉన్నాడు. ఈ దానం నాగేందర్ది ఇక రోజు ఒక వార్త వచ్చినట్టుంది. నాకు డౌట్, డిస్క్వాలిఫై కూడా అయ్యేటట్టు ఉన్నాడు. సుప్రీంకోర్టులో ఉంది ఎట్లయినా, ఇది సుప్రీంకోర్టుకు పోతుంది బీఆర్ఎస్. సో డిస్క్వాలిఫై కూడా అయిపోతే ఎమ్మెల్యే కూడా కథమైపోతాడు, ఎమ్మెల్యే కూడా ఉండడు ఇక. అప్పుడు ఇక వీధి రోడ్డు వేషం వేసుకోవచ్చు, ఇక పోతరాజు వేషం వేసుకొని తిరగచ్చు ఇక ఖైరతాబాద్ ఏరియాలో.